రామయ్య ఒక చిన్న గ్రామానికి చెందిన రైతు. అతని జీవితం అంతా పొలాల చుట్టూనే తిరుగుతుంది. ఉదయం సూర్యుడు లేచేలోపే లేచి తన ఎద్దులతో కలిసి పొలానికి వెళ్తాడు. అతని చేతులు కఠినంగా ఉన్నా మనసు మాత్రం చాలా మృదువైనది. ఒక సంవత్సరం వర్షాలు సరిగ్గా పడలేదు. పొలాలు ఎండిపోయాయి. గ్రామంలోని రైతులంతా నిరాశలో మునిగిపోయారు. ఈ సంవత్సరం పంట రాదు అని అందరూ అనుకున్నారు. కాని రామయ్య ఆశ. అతను పెద్దవాళ్ల దగ్గర నేర్చుకున్న పాత పద్ధతులను గుర్తు చేసుకున్నాడు. చిన్న నీటి కాలువలు తవ్వి వర్షపు నీటిని నిల్వ చేయడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత ఆకాశంలో నల్ల మేఘాలు కమ్ముకున్నాయి. చినుకు కాలక్రమంలో పంట బాగా పండింది. రామయ్య తన కష్టానికి ఫలితం దక్కిందని తెలుసుకున్నాడు. ఆ సంవత్సరం గ్రామమంతా అతని పొలాన్ని. ఆ రోజు రామయ్య అందరికీ ఒక మాట చెప్పాడు. రైతు చేతిలో ఉన్నది కేవలం